ఒకసారి దెబ్బ పడాక మరోసారి పొరపాటు చేయను అన్నట్లుగా రతిక హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి శివాజీ పల్లవి ప్రశాంతులతో మంచి ఫ్రెండ్షిప్ని కొనసాగించడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇదే భాగంగా అయితే డైనింగ్ ఏరియా దగ్గర శివాజీతో పాటు కూర్చొని ఉంది రతిక. అప్పుడే గౌతమ్ కోసం మాట్లాడుతూ ఉన్నారు. వాడేమీ అమాయకుడు కాదు, అంతా ఏదో అతి తెలివి చూపించి ఆటలాడుతున్నాడు. కెప్టెన్సీ టాస్క్లో తను చేస్తున్న తీరు ఏమీ బాలేదు అంటూ ఇటీవల నైన్త్ వీక్ కెప్టెన్సీ టాస్క్ కోసం అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అతియాసకి పోయామంటే మనకే కాళ్ళకి ముడుతుంది, ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు, అందుకే అతి తెలివి ఎప్పుడూ చూపించకూడదు అంటూ ఇక్కడ రతికకి సైతం శివాజీ అయితే డబుల్ కౌంటర్ అయితే వేస్తూ వచ్చేస్తారు. అంతలోనే అర్జున్ రావడం జరుగుతుంది. అందరికీ పనులు చెప్తున్నాను కానీ ఎవరూ సరిగ్గా చేయడం లేదు అంటూ అర్జున్ అయితే మాట్లాడుతూ ఉంటాడు శివాజీతో. ఒరే ఎందుకురా మూడు నాలుగు ముచ్చట, ఇప్పుడు నువ్వేదో స్ట్రిక్ట్గా ఉన్నావనుకో తర్వాత నిన్ను నామినేట్ చేసి పారేస్తారు, అవసరమా? మనకి కావాల్సిందేటో మనం చూసుకొని వెళ్ళిపోవడమే, పనులు చేయించామా లేదా అంతవరకే, మనం ప్రిన్సిపల్ అవ్వక్కర్లేదు ఇక్కడ అంటూ చెప్పుకుంటూ వస్తాడు అర్జున్కి శివాజీ.